నమస్తే అండి. మీ పేరు?
అప్పన్న.
సార్, ఈసారి ఎలక్షన్స్‌లో ఏ గవర్నమెంట్ వస్తే బావుంటదని మళ్ళీ మీరు అనుకుంటున్నారు?
జగన్ గారు వస్తే బాగుంటుందండి.
ఎందుకనండి?
మాకు ముసలోళ్ళకి మేలు చేస్తాడు.
హ్మ్.
3000 ఇస్తాడు, మమ్మల్ని ఆదుకుంటుండు.
హ్మ్. హ్మ్.
ఇంకే గవర్నమెంట్ వచ్చినా మమ్మల్ని ఆదుకోడు కాదు, మా గుండెలో తినేస్తారు వాళ్ళు.
హ్మ్.
అది
ఇప్పుడు మీకు టయానికి పింఛన్ వస్తుందా?
ఆ టైంకి 6ంటికి మా ఇంటికే వచ్చి తలుపు కట్టి ఇస్తారు లేపి.
హ్మ్. హ్మ్.
ఈ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా ఏ గవర్నమెంట్ ఇవ్వదు.
హ్మ్.
అంతా మనుషులు మళ్ళీ తినేసిన వాళ్ళే కానీ ఇలాగ ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
అది
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది పింఛన్లు?
చంద్రబాబు నాయుడు గారు ఉంటే 6 వెళ్తే ఇద్దరు వచ్చారు ఇంటికి, ఇద్దరు చచ్చిపోయారు అక్కడ.
ఆ!
ఒక నీళ్ళు లేవు, పాలు లేవు, ఏమీ లేవు అక్కడ.
ఆ!
అది మా పరిస్థితి. 3 రోజులకి అంతే.
ఆ!
నైళ్ళు ఉండి పోతూ తోపులాట్ల గీపులాట్ల చచ్చారు.
ఆ!
అలాంటి ప్రభుత్వం అది.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం ఆనందం, అందరికీ ఆనందం, సంతోషంగా ఉంది.
ఆ!
గొడ్డు గోక మేక గొర్రె అందరూ సంతోషంగా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు సావులు లేవు, బాగానే ఉన్నారు.
హ్మ్.
ఈయన ఎక్కిన కాంచి బాగానే ఉన్నారు.
హ్మ్.
ఆయన రాష్ట్ర పరిపాలన అయింది.
హ్మ్.
ఈ మంచి తెలుగు జీవుడు, మంచి జీవుడు ఈ పరిపాలన ఇది.
హ్మ్.
అప్పుడు దోసుకున్న పరిపాలన అది.
హ్మ్.
ఇప్పుడు దోషులను కాదు, రూపాయి పిలిచి ఇచ్చిన పరిపాలన ఇది. అది అప్పటికి ఇప్పటికి చాలా ఉన్నాయి. అప్పుడు దొంగ నొక్కలు వేసి దాచుకుంటారు.
ఆ!
ఇప్పుడు రూపాయి తీయనాక వల్ల కాదు.
హ్మ్. అంటే అప్పుడు లెక్కలు రాసుకునేవాళ్ళంటారా?
అది లెక్కలేటి మనుషులే తీస్తారు.
ఆ!
కాగితాలు పట్టుకెళ్తే అవి కాదు పనులు.
ఆ!
ఇప్పుడు వారం ఇప్పుడు వెళ్ళామంటే అక్కడ ఎమ్మటా పనులు అవుతున్నాయి.
హ్మ్.
ఇది మంచిదా అది మంచిదండి.
హ్మ్.
అది
హ్మ్. రైతులకు జగన్ గారు ఉన్నప్పుడు జరిగిందా? చంద్రబాబు గారు ఉన్నప్పుడు జరిగిందా?
అక్కడికి వెళ్ళి రైతులు బాగానే ఉంది, బాగానే ఉంది, రైతులు బాగానే ఉంది.
మీరు మధ్యలో.